నమస్తే అండి.
నమస్కారం అండి.
సో పిల్లల పెంపకంలో తల్లిదండ్రుల పాత్ర అనేది ఎలా ఉంటే బాగుంటుందంటారండి?
పిల్లల పెంపకంలో తల్లిదండ్రులు అంటే పిల్లలకి తల్లిదండ్రులే దైవాలు ఫస్ట్ అయితే కదా.
హ్మ్. అవును.
దేవుడు అనేది వాళ్ళకి కనిపించకున్నా తల్లిదండ్రులు అంటేనే ఆ ప్రాణమున్న తల్లి తండ్రిలోనే దేవుణ్ణి చూసుకోవాలి.
హ్మ్.
దేవుణ్ణి చూసుకోవాలనంటే తల్లిదండ్రులు కూడా అలానే ఉండాలి కదా. దైవంతో దైవత్వంతో కూడిన లాగానే ఉంటేనే వాళ్ళు అది వావ్ అన్న ఫీలింగ్ వాళ్ళకి తెలుస్తుంది. లేదు తల్లిదండ్రులు పట్టించుకోకుండా ఉంటున్నారు, ఏదో కనేసారంటే కనేసారు, పెంచారంటే పెంచారు, అసలు వాళ్ళ ప్రతి ఒక్క విష్ అంటే ఇప్పుడు విష్ అంటే ఏదో ఒకటి కాదు, కనీస అవసరాలు కూడా తీర్చకపోతే ఆ తల్లిదండ్రులు ఎలా చూస్తారు పిల్లలు కదా, హారబుల్గా ఉంటుంది కదా.
హ్మ్.
సో మీరు అడిగిన క్వశ్చన్కి తల్లిదండ్రుల పాత్ర అంటే తల్లిదండ్రుల పాత్ర చాలా పెద్దదండి. ఎందుకంటే అంత అపురూపంగా చూసుకోవాలి పిల్లలకి. అపురూపంగా చూసుకొని వాళ్ళు ఊరికే పక్కన వాళ్ళు కన్నారు కాబట్టి మనం కనడం, పక్కన వాళ్ళు పెంచారు కాబట్టి మనం పెంచడం, పక్కన వాళ్ళు చదివిస్తున్నారు కాబట్టి మనం చదివించడం లాగా ఉండొద్దు. ప్రతి ఒక్క పర్సను, ప్రతి ఒక్క సోల్ ఒక యునీక్నెస్తో వస్తారు, రైట్?
హ్మ్.
ఎవరి పర్పస్ వాళ్ళకు ఉంటుంది. సో మన పిల్లల పర్పస్ ఏంటి, మన పిల్లల యునీక్నెస్ ఏంటి అది తెలుసుకొని వాళ్ళకు అదే విధంగా మనం పెంచాలి. పెంచినప్పుడే వాళ్ళకు దైవాల్లాగా చూస్తారు. కొందరు అంటారు మీ పిల్లలు మీకు బాగా పట్టించుకుంటున్నారు కానీ మాకు పట్టించుకోవట్లేదని కదా.
హ్మ్.
అదెందుకు? వాళ్ళ తల్లిదండ్రులు చూసుకుంటున్నట్టు మీరు చూసుకుంటలేరని పిల్లలు చెప్పలేకపోతారు, రైట్?
ఎస్.
అదే అన్నమాట. అక్కడ మనం చెక్ చేసుకోవాలి ఎందుకు అలా జరుగుతుంది, వాళ్ళ పిల్లలు ఎందుకు వింటున్నారు అని అంటే తల్లిదండ్రులు కూడా అక్కడ కరెక్ట్గా ఉన్నారు. సో మనం అలా ఉన్నప్పుడే వాళ్ళకి ప్రొటెక్ట్ చేసినప్పుడే, వాళ్ళకి లవ్ ఇచ్చినప్పుడే, వాళ్ళకి సపోర్ట్ చేసినప్పుడే. లవ్ అంటే ఏదో ఒకటి కొనియడమో ఏదో ఒకటి చేయడము ఊరికే కూర్చోవడమో కాదు. మీకు క్వాలిటీ అండ్ క్వాంటిటీలో క్వాలిటీ టైం ఇస్తున్నారా, క్వాంటిటీ టైం ఇస్తున్నారా, అది కూడా ఇంపార్టెంట్. కొందరు అంటారు మేము మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అసలు ఏ జాబ్ చేయకుండా ఇంట్లో కూడా ఉంటాము, మా పిల్లలు ఏం వినరు. కానీ మీరు ఆ ఐ కాంటాక్ట్ ఇస్తున్నారా, అసలు వాళ్ళు మాట్లాడేదానికి మీరు రెస్పాండ్ అవుతున్నారా? అది అడిగేసరికి మేము టీవీ చూస్తున్నామని అంటారు. అక్కడ అర్థమవుతుందా మనం ఎంత టైం ఇస్తున్నాం అనేది? సో తల్లిదండ్రుల పాత్ర చాలా ఉంటుందండి. మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ పడుకునే వరకు మనం ఉన్నంత వరకు పిల్లల గురించి మనం ఎవ్రీ సెకండ్ తీయాలి. Every second.
ఎవ్రీ సిట్యుయేషన్‌లో మనం వాళ్ళతో పాటు ఉండాలి. వాళ్ళకు బాధొచ్చినా తల్లిదండ్రులే గుర్తు రావాలి. వాళ్ళకి సంతోషం వచ్చినా తల్లిదండ్రులే గుర్తు రావాలి. అలా ఉండాలి.
అంటే ఈ మధ్య కాలంలో ఇద్దరు మైనర్ పిల్లలు, అబ్బాయి అండ్ అమ్మాయి, ఆర్టీసీ బస్‌లో అంటే ఆర్టీసీ బస్‌లో సంథింగ్ ఏదో చేస్తూ ఆ వీడియో ఒకటి బయటకొచ్చింది. చాలా వైరల్‌గా మారింది. అంటే ఇక్కడ తల్లిదండ్రులు తప్పంటారా? పిల్లలు తప్పంటారా?
ఇది బోత్ సైడ్ ఉంటుందండి. ఇన్ కేస్ ఆఫ్ వీళ్ళ తల్లిదండ్రులు బావున్నారు, అయినా వీళ్ళు పట్టించుకోకుండా అలా చేస్తున్నారు అనంటే అది పిల్లల తప్పు.
హ్మ్.
రైట్? లేదు తల్లిదండ్రులు అసలు వాళ్ళకి టైం లేకుండా తినడం, పడుకోవడము, వాళ్ళ ఫీజులు కట్టేసేయడము, అసలు పిల్లలకు పట్టించుకోరు. కానీ వాళ్ళకి ఏం చేయాలో అది చేసేస్తున్నారు. అటువంటప్పుడు ఎథిక్స్ అనేది, మారల్ వాల్యూస్ అనేది నేర్పించాలి గదా! ఎలా ఉండాలి? ఎలా కూర్చోవాలి? ఎవరితో మాట్లాడాలి? అది ప్రొటెక్ట్ చేస్తున్నారనుకోండి, ఇవన్నీ ఎందుకు జరుగుతాయి? కదా!
యెస్.
మనము ఒక పాపుంది, ఒక బాబున్నాడు. వాళ్ళ స్కూలు మనకు తెలుసు. వాళ్ళ టీచర్స్ మనకు తెలుసు. అలానే కాలేజ్‌కెళ్ళిన తర్వాత ఎందుకు తెలవద్దు? తెలియాలి గదా! టచ్‌లో ఉండాలి గదా!
హ్మ్.
ఎళ్ళిన తర్వాత వాళ్ళకి ఫోన్స్ ఇస్తాము. ఫోన్స్ ఇచ్చేసిన తర్వాత ఏం చేస్తున్నారనేది చూసే బాధ్యత మనదే. ఓకే. చూడలేదు. వాళ్ళు పాస్‌వర్డ్‌లు పెట్టుకున్నారు, లాక్‌లేసుకున్నారు. కానీ వాళ్ళ ఫ్రెండ్స్‌తో ఎలా ఉన్నారు? వాళ్ళ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? వాళ్ళు తిరిగే టైము ఎక్కడుంది? ఇవన్నీ చూసుకుంటే మనకి ఈజీగా తెలిసిపోతుంది గదండీ! అంటే ఎవరు టైం ఇవ్వట్లేదు ఇక్కడ?
హ్మ్.
తల్లిదండ్రులే గదా!
అది ఎందుకు ఇవ్వట్లేదనేది కూడా ఆలోచించుకోవాలి కదా ఒకసారి.
ఇవ్వట్లేదు అనంటే ఇప్పుడు మీరు అడిగిన క్వెషన్‌కి అందరూ అంటారు మేము జాబులు చేయాలి గదా అనేసి.
యెస్.
ఇది కూడా నేనే చెప్తాను.
ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ.
ఎందుకంటే అన్ని కౌన్సిలింగ్‌లలో ఇదే అంటారు. జాబులు ఇవ్ చేస్తాము, డబ్బులు కావాలి అనంటే మీరు పిల్లల్ని కంటున్నారంటేనే ఒక డిసిప్లిన్, ఒక సిస్టమ్ అనేది మనకొకటి ఉంటుంది. లేదు ఫస్ట్ అన్నట్టు పక్కన వాళ్ళ గురించి మీరు చేస్తున్నారంటే అది శుద్ధ దండగ. రైట్?
హ్మ్.
ఎవరో ఒకరు టైం తీయాలి. ఎవరో ఒకరు కాదు, బోత్ పేరెంట్స్ ఇద్దరూ తీయాలి. మీరు చిన్నగా ఉన్నప్పుడు చిన్న పిల్లలతో చిన్న పిల్లల్లానే ఉండాలి. పెద్దగా అయిన తర్వాత ఫ్రెండ్స్‌లా ఉండాలి. అప్పుడే కదా ఏమైనా చెప్పుకుంటారు, ఏదైనా చేస్తారు. అలా మీరు చెప్పేదానికి అలా చేస్తున్నారంటే అసలు కామన్ సెన్స్ ఉందా ఆ పిల్లలకి? అర్థమవుతుందా మీకు?
హ్మ్.
అంటే ఇంట్లో పట్టించుకోకపోవడము, ఇంట్లో భయం పెట్టడము, ఇంట్లో ఏదో వెళ్తుందండి. అర్థమవుతుందా? ఇక్కడ అమ్మాయికి ఫాదర్ నుంచి వెళ్తుండొచ్చు. ఇక్కడ అబ్బాయికి మదర్ నుంచి వెళ్తూ ఉండొచ్చు. అదే అక్కడ వెతుక్కుంటారు తప్పించి అక్కడ ప్రేమ ఉండదు, ఇంకేది ఉండదు.
హ్మ్.
ఫ్యాక్ట్ చెప్పాలంటే స్పిరిచువల్‌గా ఏముంటుందంటే మనకేదైనా ల్యాక్ ఉంటే మనం ఒక ఫాదర్‌ని మిస్ అయితే ఎవరిని చూసినా ఒక ఫాదర్ ఆహ్, దొరుకుతారా అని వెతుకుతుంటామనమాట. సో, అది తెలియక జనాలు పట్టించుకోకుండా ఇలా చేసుకుంటారు. అర్థమైందా మీకు?
యాహ్!
అది.
అండ్ ఈ రోజుల్లో మనుషులకు విలువ కంటే మనీ విలువ పెరిగిపోయింది. దీని మీద మీ అభిప్రాయం ఏంటండి?
ఈ రోజులలో ఎలా అయిపోయిందంటే ఎథిక్స్ ఫస్ట్ అయితే ఎథిక్స్, వాల్యూస్ అనేది లేకుండా పోతుంది. ఎందుకు అనంటే ఒకప్పుడు మనకి పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు. అమ్మమ్మలు, నాన్నమ్మలు, తాతయ్యలు వీళ్ళందరూ ఇలా కాదు ఇలా, ఏదైనా సిట్యుయేషన్ వచ్చినప్పుడు, ఏదైనా ఇబ్బందొచ్చినప్పుడు పెద్దవాళ్ళున్నారు భయపడండి. ఆహ్, వీళ్ళు వీళ్ళకి చెప్తే భయమవుతుంది. సమ్ చెప్పేవాళ్ళు. ఈ రోజులలో ఎలా అయిపోయిందంటే ఈ ఫ్యామిలీస్‌లో అసలు ఎవరెక్కడ ఏం చేస్తున్నారో తెలియట్లేదు.
హ్మ్.
ఫస్ట్ అయితే ఫాదరే కరెక్ట్ ఉండట్లేదు. మదరే కరెక్ట్ ఉండట్లేదు. పిల్లలెలా ఉంటారు? కదా! ఇంట్లో పెద్దవాళ్ళుంటే వీళ్ళకి చూసి వీళ్ళైనా భయపడతారు. కానీ ఈ రోజులలో ఎలా అయిపోయిందని జాబో లేకుంటే ఆ స్ట్రెస్ గురించి బయటికెళ్ళిపోవడమో ఇలా చేస్తే మరి పిల్లలకెలా అలవాటైతుంది? డబ్బొక్కటే ఇంపార్టెంట్. అర్థమవుతుందా లేదా? డబ్బుంటే మాకు ఫుడొస్తుంది. డబ్బుంటే మా అవసరాలు తీరుతున్నాయి. డబ్బుంటే జొమాటోలో బుక్ చేసుకోవచ్చు. అమ్మ అవసరం లేదు. డబ్బుంటే మేము బట్టలైనా ఇంకేదైనా మేము తీసుకోవచ్చు. నాన్న అవసరం లేదు. డబ్బుంటే మేము ఫీజులు కట్టుకోవచ్చు. నాన్న, అమ్మ అవసరం లేదు అనేలాగా ఎవరు పెంచుతున్నారు? తల్లిదండ్రే గదా!
హ్మ్.
అగైన్ తల్లిదండ్రి దగ్గరికే ఎందుకొస్తాను అనంటే నేను వాళ్ళు వన్ షాట్‌లో చెప్పాలంటే దైవాలండి.
ఇక్కడ not only parents గదా! సమాజం గూడా అలానే ఉందిప్పుడు.
సమాజం సమాజంలో మనమున్నాము.
హ్మ్.
సమాజంలో మనమున్నాము. మనం కరెక్ట్ అయ్యామనుకోండి. మీరు కరెక్ట్ గాని మీరు కరెక్ట్ మీకు వేలెత్తి చూపించే కంటే నన్ను నేను వేలెత్తి చూపించుకొని నేను కరెక్ట్‌గా ఉన్నాననుకోండి.
బట్ ఇక్కడ
అలా ప్రతి ఒక్కరు కరెక్ట్‌గా ఉన్నారనుకోండి సమాజంలో మనం వచ్చేస్తాం గదండీ!
హ్మ్. Money is not everything. But everything is need money.
Yes.
మీరేం చేయాలన్నా మనీ కావాలి.
మనీ గావాలి.
సో, మనీ ఇంపార్టెంటే గదా!
కానీ అదే అంటున్నాను నేను. తల్లిదండ్రులు what is right? What is wrong? అనే దానిపైన చెప్పారనుకోండి. ఇప్పుడు నేనుండి భోజనం జేసి పెట్టడం ఒక ఎత్తండి మా పిల్లలకి.
హ్మ్.
మీరు జొమాటో బుక్ చేసుకోండి నేనెళ్ళిపోతున్నా అనడం ఒక ఎత్తు. రైట్?
హ్మ్.
చాలా ఇంపార్టెంట్ ఉంటే నేను ఏదైనా వండి పెట్టేసి బయటికి రావడం ఒక ఎత్తు. లేదు మీరు బుక్ చేసుకోండి అని అలవాటు చేశామనుకోండి. అది ఒకసారి, రెండు సార్లు బావుంటది. పిల్లలకు నెక్స్ట్ టైమ్ ఏం అలవాటైతది? ఓకే. అమ్మ లేకున్నా నేను తినగలుగుతా. డబ్బుంటే చాలు. ఏం పడిపోతుంది మైండ్‌లో? ఏం పడిపోతుంది?
హ్మ్.
డబ్బుంటే చాలనేది పడిపోతుంది గదా! At the same time father role గూడా అదే అన్నమాట. మీరు దగ్గరుండి కొనించండి. ఎంత హ్యాపీగా ఫీల్ అయితారు. ఆహ్, ఆహ్, ఇద్దరి ఆ బాండింగ్ ఎంత స్ట్రాంగ్‌గా గూడా అవుతుంది తెలుసా? లేదు నాకు టైం లేదు నువ్వు డబ్బులు తీసుకో. ఎన్ని డబ్బులన్నా అన్ని తీసుకో. అంటే మాకు చూస్తారండి కొన్ని రోజులు చూస్తారు. ఫాదర్ కావాలి, మదర్ కావాలి ఏడుస్తారు, చెప్తారు. వాళ్ళ ఫీలింగ్స్ చెప్తారు. పాపం పిల్లలు అమాయకులు. పువ్వుల్లాగా ఉంటారు. వాళ్ళు ప్రతి ఒక్కటి చెప్తారు. వాళ్ళకి ఎప్పుడైతే ఆ ల్యాక్ అనేది ఫుల్‌ఫిల్ కాదో, చెప్తున్నా కొద్దీ వినట్లేదు పేరెంట్స్. ఓకే. వాళ్ళు లేకపోతే ఓకే. మాకు డబ్బుంటే చాలు.
ఇక్కడ ఇక్కడ తల్లిదండ్రుల పర్స్‌పెక్టివ్‌లో ఆలోచిస్తే ఎయిట్ అవర్స్ ఏ కంపెనీలో అయినా ఎక్కడైనా మనం ఎయిట్ అవర్స్ జాబ్ చేయాలి.
హ్మ్.
పొద్దున్న లేసొచ్చి మళ్ళీ ఎయిట్ అవర్స్ అయిపోయేలోపు నైట్ అయిపోతది. ఇంకెలా పిల్లలకి టైం ఇస్తామంటారు? ఇప్పుడు కొత్తగా మన ఆంధ్రాలో టెన్ అవర్స్ వర్క్ చేయాలని ఏదో చెప్పారంట. ఎయిట్ అవర్స్ కాదు టెన్ అవర్స్ అని. ఇప్పుడు మనీ నీడ్ అది ప్రతి ఒక్కరికి ఉంటుంది. మనీ లేకపోతే మీరన్నట్టు ఏ పిల్లలైతే తల్లిదండ్రుల్ని దైవాలుగా భావిస్తారో ఆ మనీ ఇవ్వనప్పుడే వాళ్ళు రాక్షసులు అయిపోతారు పేరెంట్స్.
యెస్. యెస్. యెస్.
సో మనీని అట్ the same time వాళ్ళు సంపాదించాలి అండ్ టైం కూడా ఇవ్వాలి. చాలామంది పేరెంట్స్ ఈ మనీని మేనేజ్ చేయడంలోనే అయిపోతున్నారు కానీ పేరెంట్ పిల్లలకి టైం ఇవ్వడంలో అవ్వట్లేదు.
అందు అందుకే అన్నాను మీకు క్వాంటిటీ టైమా? క్వాలిటీ టైమా? అని ముందే చెప్పాను నేను మీకు.
హ్మ్.
నేను ఇరవై నాలుగు గంటలు బిజీ ఉన్నా, ఒక పది నిమిషాలు ప్రేమగా అన్‌కండిషనల్ లవ్ కావచ్చు, టచ్ కావచ్చు, కేర్ కావచ్చు, ఐ కాంటాక్ట్ కావచ్చు. వాళ్ళకి ఇప్పుడు నేను మీకు మీరు అడిగిన క్వెషన్‌కి నేను ఎటో చూసి చెప్తున్నాననుకోండి.
హ్మ్.
మీరు నా మీద ఏం ఏం పడతది ఇంప్రెషన్? మీరు క్వెషన్ అడుగుతుంటే నేను మీకే చూసి సమాధానం ఇస్తున్నాను. మీకెలా అనిపిస్తుంది?
హ్మ్.
పిల్లలది కూడా అలా ఉంటుంది. మీరు టెన్ మినిట్స్ ఇవ్వండి సరిపోతుంది. ఓకే. మనకిది అవసరం కదా! మీరు బిజీ కదా! మేము ఇలా చూసుకుంటాం. మేము రాంగ్ స్టెప్ ఎయ్యం కూడా అనేసి అనే పిల్లలు చాలామంది ఉన్నారు. మనం అక్కడ క్వాంటిటీ టైమా? క్వాలిటీ టైమా? మనం నిజంగా వాళ్ళని ఇష్టపడుతున్నామా? ఏదో బాధ్యతగా ఇష్టపడుతున్నామా? అది కూడా అబ్జర్వ్ చేస్తారు ప్రతి ఒక్కరు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఇప్పుడు నేను బిజీ ఉంటాను. ఇప్పుడు మనకి అంతే టైం ఉంటుంది. బిజినెస్ వాళ్ళకి అంతే టైం ఉంటుంది. నరేంద్ర మోడీకి అంతే టైం ఉంటుంది. ఫిల్మ్ ఇండస్ట్రీలో చేసే వాళ్ళైతే నెలలు నెలలు ఉండరు. మరి వాళ్ళు కరెక్ట్‌గా ఉండరా?
హ్మ్.
ఉంటారు కదా! వచ్చిన తర్వాత మీరు ఎలా బిహేవ్ చేస్తున్నారు? మీరు ఎలా కూర్చున్నారు? మీరు ఎలా మాట్లాడుతున్నారు? Got it?
Yeah!
అదే అన్నమాట.
హ్మ్.
అది ఇంపార్టెంట్ మనకి. డబ్బులు ఇంపార్టెంటే. కానీ డబ్బులు ఇంపార్టెంట్ కాబట్టి ఒక కారు ఉన్నందుకు ఇంకో కారు ఎంబడి పరిగెత్తడము, ఒక ఇల్లు ఉందని ఇంకో ఇల్లు ఎంబడి పరిగెత్తడము, పిల్లలకి రోడ్డు పైన వదిలేసేయడము ఎంతవరకు రైట్? అర్థమవుతుందా? మీరు అడిగే క్వెషన్‌కి ఎలా ఉందంటే అందరూ అలా వదిలేసి ఎళ్ళిపోతున్నారు అనంటే ఒకటుంది. నాకిప్పుడు ఫుడ్ ఉంది. నేను ఇంకో ఫుడ్ గురించి వెతుకుతున్నట్టు ఉంటది. అవసరం లేదు కదా! ఒక కారు ఉంది మనకు చాలు. ఒక ఇల్లుంది మనకు చాలు. పిల్లలు ఇంపార్టెంట్. పిల్లలకు మనం ఇవన్నీ నేర్పించామనుకోండి.
ఇదంతా చేసేదే పిల్లల కోసం గదా!
అదే అండి. ఇప్పుడు మనము పిల్లల గురించి చేస్తున్నాము. పిల్లలకి ఎథిక్స్ కూడా ఇంపార్టెంట్ కదా! మీరు పిల్లలకు వదిలేసి ఈరోజు ఎళ్ళిపోతున్నారు. రేపు వాళ్ళు పెద్ద అయిన తర్వాత మీకు వదిలేసి ఎళ్ళిపోతారు. ఎక్కడ పెడతారు వాళ్ళకి? ఓల్డ్ ఏజ్ హోమ్‌లో పెడతారు. రైట్?
హ్మ్.
అర్థమైందా మీకు? ఎందుకు అనంటే మాకు కూడా డబ్బులు అవసరం కదా! మాకు కూడా పెళ్ళిళ్ళు అవుతాయి కదా! మాకు కూడా పిల్లలు ఉన్నారు కదా! మీరు అవసరం లేదంటారు. అప్పుడు ఏం అడు అడుగుతారు మీరు? అప్పుడు మీ దగ్గర ఆన్సర్ ఉంటుందా?
హుహు.
మీరు ఎలా చూస్తారో మీ తల్లిదండ్రులకి వాళ్ళు మీకు అలా చూస్తారు. సింపుల్ అండి. మనం పిల్లలకి ఏం చెప్పే అవసరం లేదు. మీరు ఎలా చేస్తున్నారో అలా వాళ్ళు ఉంటారు. మీ మీ యాక్షన్స్ వాళ్ళు పట్టుకుంటారు.
అర్థమవుతుందా? మీకు ఒక వాచ్ ఉంది. ఆ వాచ్ ఉండి నాకు ఓకే, నా పిల్లలకు వస్తుందని మీరు దాచిపెట్టారనుకోండి, వాళ్ళు పెద్దయ్యాక ఓకే నాకు ఒక వాచ్ ఉంది, మా నాన్నకి ఇది దా పెట్టాలి, నేను వాళ్ళకి ఫుడ్ పెట్టాలి, వాళ్ళకి నీడి ఎ ఎవ్రీథింగ్ నేను ఇవ్వాలి అనే ఆలోచన వాళ్ళకి రేజ్ అవుతుంది. మీరు అలా చేయలేదనుకోండి, వాళ్ళు కూడా అలా చేయరు. మనీ మైండెడ్ అయిపోతారు.
హ్మ్.
అర్థమవుతుందా? లేదు ఫారెన్ కంట్రీస్కి వెళ్తాను, అక్కడ ప్యాకేజెస్ ఎక్కువ ఉంటాయి, ఇలా ఆలోచిస్తున్నారు. ఎలా వెళ్ళిపోతున్నారు ఈ రోజులలో? సో మన యాక్షన్స్ మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. మీరు ఎన్నైనా చెప్పండి, ఎన్నైనా బోధించండి, మీరు ఏం చేస్తున్నారో అదే చూస్తారు. అర్థమవుతుందా?
హ్మ్.
అది చాలా చాలా ఇంపార్టెంట్.
ఓకే. అండ్ ఇప్పుడు ఈ రోజుల్లో మనీ సంపాదించడానికి చాలా మార్గాలున్నాయి. కానీ కొంతమంది చెడు మార్గాలనే ఎంచుకుంటున్నారు. వాళ్ళకి మీరేం చెప్తారు?
మనీ సంపాదించడానికి చాలా మార్గాలు ఉన్నాయి, కరెక్టే. కానీ షార్ట్కట్లో రావు కదా,
హ్మ్.
అందుకనే చెడు మార్గాలలో వెళ్ళిపోతారు.
అంటే షార్ట్‌కట్‌లో వచ్చిన డబ్బులు ఎక్కువ రోజులుంటాయా?
కానీ అదే చెప్తున్నా, కానీ అక్కడ ఎన్ని నేరాలు ఘోరాలు అవుతాయి, ఎన్ని ఇబ్బందులు అవుతాయి, అది చేసిన తర్వాత వాళ్ళకి అర్థమవుతుంది. అంతే కదా. ఇప్పుడు మనం కష్టపడి లేకుంటే ఒక రెస్పెక్ట్ఫుల్గా సంపాదించడం ఒక ఎత్తు, ఇంకా ఏదో ఆ జూదం అనొచ్చు, తాగుడు అనొచ్చు, ఇంకేదేదో అనొచ్చు, ఆ విధంగా సంపాదించేది వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఒక ప్లెజర్ ప్లెజర్ తెలుస్తుంది అందులో.
హ్మ్.
మజా అనేది తెలిసిందనుకోండి, వాళ్ళు అదే దారిలో వెళ్ళిపోతారు. ఇప్పుడు చిన్నపిల్లలు ఉంటారు, ఇంట్లో కార్డ్స్ అనేసి డబ్బులు పెట్టి ఆడతారు. అది అక్కడి నుంచి అలవాటు అయిందనుకోండి, పెద్దగా అయిన తర్వాత వాళ్ళకి ఓకే ఇక్కడ డబ్బులు వస్తున్నాయి, మేము ఇదే చెయ్యాలి అనే ఆలోచన ఉంటుంది. అర్థమవుతుందా? లేదు మనం కరెక్ట్గా మన వచ్చే ఫుడ్ ధర్మంగా న్యాయంగా వచ్చేది తింటున్నాము అనేది పిల్లలకి మనం చెప్పామనుకోండి, అలానే ఉంటుందన్నమాట.
హ్మ్. అండ్ అలవాటుకి, వ్యసనానికి ఈ రెండింటికి మధ్య తేడా ఏంటండి?
ఎస్, అలవాటు అంటే ఇప్పుడు డైలీ మనం మార్నింగ్ కొందరు జ్యూస్ తాగుతారు, కొందరు టీ తాగుతారు, కొందరు కాఫీ తాగుతారు, అదొకటి. కానీ వ్యసనం అంటే టీలు తాగుతూనే ఉండాలన్నమాట.
హ్మ్.
ఇప్పుడు ఒక టీ తీసుకుంటే సరిపోదు, గంట గంటకు టీ తాగడం, అది వ్యసనం అంటారు. ఇప్పుడు అలసిపోయి వీక్లీ వన్స్ తాగడం వేరు, డ్రింక్ చేయడం వేరు.
హ్మ్.
రోజు గంట గంటకు తాగడం, రోజు తాగడం, మార్నింగ్ లేవగానే తాగడం, దాన్ని వ్యసనం అంటారు కదా.
అలవాటని ఎందుకు అనకూడదు? డైలీ చేసేదాన్ని అలవాటు అనకూడదా?
అలవాటు అనొచ్చు, కానీ మీ హెల్త్ పాడవుతుంది అక్కడ కదా.
హ్మ్.
ఎవరి హెల్త్ పాడైతే, ఇప్పుడు టీ తాగినా హెల్త్ పాడవుతుంది. ఏది ఎంత క్వాంటిటీగా తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అనేది ఉంటుంది. ఇప్పుడు మనకు ఫుడ్ అలవాటు, అలవాటుకి వ్యసనానికి మీరు అడుగుతున్నారు కాబట్టి ఫుడ్ కూడా మనం ఊరికే తిన్నామనుకోండి ఏమవుతుంది?
హ్మ్.
స్టమక్ అప్సెట్ అవుతుందా లేదా? ఇబ్బందులు అవుతాయా లేదా? సేమ్ ఇది కూడా. కానీ కొంచెం లేట్‌గా తెలుస్తుంది. అదే వ్యసనం మరి. వ్యసనంగా మారితే ఎలా ఉంటుంది? అది బాడీ పాడైనా, మీకు స్టమక్ పాడైనా, ఏది పాడైనా మీరు చేసేది చేస్తూనే ఉంటారు. ఇప్పుడు తాగి ఏదో వాగుతుంటాడు, తాగి ఏదో చేస్తుంటాడు అంటే, వాడు ఒక లిమిట్ దాటేసి ఏమైతుందంటే నేను చేసేదే కరెక్ట్.
హ్మ్.
వ్యసనం అంటే అదనమాట. అదే మీరు లిమిట్‌గా ఉన్నారనుకోండి, ఓకే. నేను తాగినప్పుడు మాట్లాడొద్దు. నేను తాగినప్పుడు నేను ఏం చేయాలో అది చేసి పడుకోవాలి. అంతే. అనేలా ఉంటుంది అలవాటంటే. లేదు వ్యసనం అంటే నేనే కరెక్ట్ అని వాడు ఇల్లు మొత్తము చిందరవందరం చేస్తాడు, పిల్లలకు కొడతాడు, భార్యకు కొడతాడు, అన్నీ చేస్తాడు. ఏది పడితే అది చేస్తాడు. దాన్ని వ్యసనం అంటారు.
హ్మ్. అండ్ ఏ అలవాటుకైనా గూడా ఒక ట్వంటీ వన్ డేస్ దూరంగా ఉంటే అలవాటు దూరం అయిపోతుంది అని అంటా ఉంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి?
యెస్ అండి. రైట్ అది. ఎందుకంటే మేము మా క్లాసులలో చెప్పేది ట్వంటీ వన్ డేస్ క్లాసెస్ తీసుకుంటాం కదా! అది మనకి ఎలా ఉంటుందంటే డైలీ మనకి ఒక సిస్టమ్ అనేది ఉంటుంది బ్రెయిన్‌లో. ఆ సిస్టానికి మనం యాక్టివేట్ చేస్తాము. యాక్టివేట్ చేసినప్పుడు ఎలా ఉంటుందంటే ట్వంటీ వన్ డేస్ తర్వాత కూడా మనకు అది అలవాటు అయిపోతుంది. కాకపోతే మనం ట్వంటీ వన్ డేస్ చెయ్యాలి ఖచ్చితంగా. మీరు టూ, త్రీ డేస్ చేసి గ్యాప్ ఇచ్చి మళ్ళీ అలా చేశారు, అది ట్వంటీ వన్ డేస్ అంటే అది ట్వంటీ వన్ డేస్ కాదు. ట్వంటీ వన్ డేస్ అంటే ట్వంటీ వన్ డేస్ చేయాలి. అప్పుడే మీకు ఏదైనా అలవాటు అవుతుంది. లేదు మనం గ్యాప్ ఇచ్చుకుంటూ ట్వంటీ వన్ డేస్ అంటే అది కాదనమాట. మన బ్రెయిన్ సిస్టంలో అదొకటి ఫీడ్ అయిపోతుంది. ఫీడ్ అయిపోయినప్పుడు డెఫినెట్‌గా అవుతుంది. కొందరైతే అలా చేసిన తర్వాత కూడా మేము నిద్ర లేవకపోతున్నాము, లేకుంటే ఈ పని చేయలేకపోతున్నాము అనేవాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి కొంచెం టైం ఎక్కువ పడుతుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుందండి. అందరికీ ఒకటే వర్తించదు. యాక్చువల్‌గా ఒక బాడీ, ఒక మైండ్, ఒక సోల్‌తో మాట్లాడిన తర్వాత వాళ్ళకి ఎన్ని డేస్ అనేది కూడా మనకు అర్థమవుతుందనమాట.
అనుకున్న పనులు అవ్వకపోయినా, సక్సెస్ తొందరగా రాకపోయినా డిప్రెషన్‌లోకెళ్ళిపోతూ ఉంటారు చాలామంది. ఇలాంటి వాళ్ళకి మీరేం చెప్తారు మేడం?
డిప్రెషన్‌లోకి వెళ్ళిపోతారు అని అంటే ఎక్స్‌పెక్టేషన్స్ ఎక్కువ పెట్టుకుంటారండి. మనకి ఎక్స్‌పెక్టేషన్స్ ఉన్నాయనుకోండి, ఫస్ట్ చిరాకు వస్తుంది, కోపం వస్తుంది, ఆవేశం వచ్చేస్తుంది. దాని తర్వాత డిప్రెషన్‌లోకి వెళ్ళి సుసైడ్ వరకు కూడా వెళ్ళిపోతారు.
హ్మ్.
ఏ వర్క్ చేసినా కూడా ఆ కర్మ చేసినంత వరకే పెట్టుకోవాలి. దాని తర్వాత మనకి సంబంధం లేదు. ఎందుకంటే మనం పర్ఫెక్ట్‌గా చేసామనుకోండి, ఇప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయి చదివేస్తాము. మంచిగా చదువుకొని రాస్తే పాస్ అవుతాం కదా ఖచ్చితంగా.
హ్మ్.
బాగా చదవకపోతేనే కదా మరి మనం ఫెయిల్యూర్ ఎందుకు అవుతాము, డిప్రెషన్లోకి ఎందుకు వెళ్ళాలి, సూసైడ్స్ ఎందుకు చేసుకోవాలి? ఫస్ట్ అది వర్క్ చెయ్యకముందే మనం ప్రిపేర్డ్గా ఉండాలి. ఏదొచ్చినా మీరు డీల్ చేసేలాగా ప్రిపేర్ కావాలి. అప్పుడు మీకు టెన్షన్ రాదు, డిప్రెషన్ రాదు, సూసైడ్ చేసుకోవాలనేది ఉండదు. అప్పుడు ఫెయిల్యూర్ అనే ఆ గిల్టీ కూడా మనకు ఉండొద్దు. ఎందుకంటే ఏది చేసినా సక్సెస్ కాము. ఇప్పుడు మనం ఒకటి చేసాము, చేస్తున్నాము అని అంటే ప్రతి ఒక్కరు సక్సెస్ కాలేరు కదా. ఫస్ట్ నేర్చుకుంటాం మనం, నేర్చుకుంటూ లెర్నింగ్ స్టేజ్లో ఫెయిల్యూర్ అవుతుంటాం, నో ప్రాబ్లం.
అది మనకి ఉన్న పెద్దవాళ్ళు, గైడెన్స్ ఇచ్చేవాళ్ళు చెప్పాలి. నో ప్రాబ్లమ్ అంటే పిల్లలకు అది అర్థమవుతుంది. లేదు నువ్వు పాస్ కావాలి, పాస్ కావాలి ప్రెషర్ ఎప్పుడైతే ఏస్తారో వాళ్ళు ఆ గిల్టీ ఫీలింగ్‌తోని ఆ డిప్రెషన్‌లోకెళ్తారు. సింపుల్. ఏదైనా కూడా పెద్దవాళ్ళ చేతిలో ఉంటుందండి.
హ్మ్.
పెద్దవాళ్ళు చెప్పిన తర్వాత కూడా వినకపోతే అప్పుడు పిల్లలు బాధ్యులు. కానీ నైంటీ నైన్ పర్సెంట్ పెద్దవాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. ఫెయిల్యూర్ వచ్చినా నో ప్రాబ్లమ్, నెక్స్ట్ టైమ్ రాసుకోవచ్చు. అంటే వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది గదా! ఎందుకంటే మనకు టైం పెడుతున్నారు, ఫుడ్ పెడుతున్నారు, ఫీజులు కడుతున్నారు, అన్నీ చేస్తున్నారు. మేము పాస్ కాలేదు అనంటే వాళ్ళకి గిల్ట్ ఫీల్ ఎలాగైనా వచ్చేస్తుంది. అరే! వీళ్ళ టైం తీసుకున్నాం మేము. వీళ్ళు ఇంత ఫీజులు కట్టారు ఉంటుంది గదా! నో ప్రాబ్లమ్ నాన్న అన్నామనుకోండి, వాళ్ళు ఎందుకు ఇబ్బంది పడతారు? డిప్రెషన్‌లోకెళ్తారా అసలు?
హ్మ్.
నెక్స్ట్ టైమ్ ఇంకా బాగా చదివి రాస్తాము అనే ఆలోచన వస్తుంది గదా! ఆ సపోర్ట్, ఆహ్, అన్‌కండిషనల్ లవ్ ఫస్ట్ మనం ఇవ్వాలి.
ఓకే. చాలా బాగా చెప్పారు madam.
యెస్.
Thank you so much.
Thank you అండి. Thank you so much.